అందరికీ శుభోదయం. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకొచ్చాను. సూర్యభగవానుడిని ప్రత్యక్ష దైవం అని అంటూ ఉంటారు. జ్యోతిష్యంలో సూర్యభగవానుడి ప్రాముఖ్యత గురించి చెప్పబడింది. సూర్యదేవుడు తన భక్తులకు క్రమం తప్పకుండా ప్రతిరోజు దర్శనమిస్తాడు. ఆదివారాల్లో సూర్యుడికి పూజలు చేయటం వల్ల విశేష ఫలితాలను పొందవచ్చు. సూర్యభగవానుని ప్రసన్నం చేసుకోవటం చాలా సులభం. ఒక్క చెంబుడు నీళ్లు తీసుకొని సూర్యభగవానుడికి అభిముఖంగా నిలబడి ఆయనకి నమస్కారాలు సమర్పించి వాటిని ఆయనకి ఆర్ఘ్యంగా సమర్పించటం ద్వారా అనేక సమస్యలు దూరం అవుతాయి. అలాగే సూర్యభగవానుడి 12 మంత్రాలను ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క పని కోసం నిర్దేశించి జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఏ పని కోసం ఏ మంత్రం జపించటం ఎవరికి ప్రయోజనకరమో ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు ఈ సంక్రాంతికి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఒక్కసారిగా గ్రహాల గమనాలు మారతాయి. అలాంటప్పుడు మీ మీద ఆ గ్రహాల ప్రభావం ఉంటుంది. మీరు వాటి నుండి, వాటి వల్ల వచ్చే ఆపదలు, మంచి రెండిటి నుంచి కూడా మీరు ఆపదలైతే రక్షించబడే విధంగా, మంచి అయితే అది ఇంకా మీకు పెరిగే విధంగా మీరు చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే 12 మంత్రాలు మీకు ఏ మంత్రం అవసరమో, మీరు ఏ పని కొరకైతే ఏ మంత్రాన్ని జపించాలనుకుంటున్నారో అది మీ ప్రయోజనాల కొరకై మీరు జపించండి. ఆ మంత్రాలు ఇప్పుడు నేను మన వీడియోలో చెప్తాను. అవేంటో తెలుసుకోబోయే ముందు మీరు తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంత మంచి మంచి వీడియోల్ని నలుగురితోనూ షేర్ చేసుకోండి, అది కూడా పుణ్యకార్యమే. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒకటవ మంత్రం ఓం హాం మిత్రయా నమః. ఈ మంత్రాన్ని మీరు మంచి ఆరోగ్యాన్ని పొందాలన్నా, మీ పని సామర్థ్యం పెరగాలన్నా మీరు సూర్యభగవానుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించేటప్పుడు క్రమం తప్పకుండా ఈ మంత్రాన్ని 11 సార్లు చొప్పున జపించండి. రెండవ మంత్రం ఓం హ్రీం రవయే నమః.
మీరు క్షయవ్యాధితో బాధపడుతున్నట్లయితే మరియు మీ శరీరంలో రక్త ప్రసరణకు సంబంధించిన ఏ వ్యాధులు ఉన్నా ఆ రక్త ప్రసరణ మెరుగుపడాలంటే అప్పుడు సూర్య భగవానుడి ముందు నిలబడి ఆర్ఘ్యం సమర్పించి ఈ మంత్రాన్ని జపించండి. ఇది క్షయ మొదలైన వ్యాధులను నయం చేసే మంత్రం. మూడవ మంత్రం ఓం హోం సూర్యయా నమః. మానసిక ప్రశాంతత కోసం సూర్య భగవానుడి మంత్రాన్ని జపించాలి. దీనివల్ల తెలివితేటలు కూడా బాగా పెరుగుతాయి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు నిత్యం పఠించటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. సూర్య భగవానుడికి అభిముఖంగా నిలబడి ఆర్ఘ్యం సమర్పించి ఈ మంత్రాన్ని జపించండి. నాలుగవ మంత్రం ఓం హ్రీం బాణవే నమః. మూత్రాశయ సంబంధిత సమస్యలకు, కిడ్నీ సమస్యలకు ఈ మంత్రాన్ని పఠించవచ్చు. ప్రతి మంత్రము కూడా 11 సార్లు చొప్పున పఠించవలెను. ఐదవ మంత్రం ఓం హ్రోం ఖగే నమః. పురీష నాళానికి సంబంధించిన సమస్యలకు ఈ మంత్రాన్ని జపించాలి. దీనిని జపించటం వల్ల బుద్ధి వికాసం, శరీర బలం, సంసార సామర్థ్యత కూడా పెరుగుతుంది. ఆరవ మంత్రం ఓం హాం పుషనే నమః. మీరు మీ బలాన్ని మరియు సహనాన్ని పెంచుకోవాలనుకుంటే ఈ మంత్రాన్ని జపించండి. దీని కారణంగా మనిషి మనస్సు మతపరమైన పనులలో కూడా నిమగ్నమై ఉంటుంది. ఏడవ మంత్రం ఓం హ్రీం హిరణ్యగర్భాయ నమః. విద్యార్థులు ముఖ్యంగా ఈ మంత్రం వల్ల ప్రయోజనం పొందుతారు. దీని జపం వల్ల శారీరక, మేధో మరియు మానసిక శక్తులు వృద్ధి చెందుతాయి. ప్రతి మంత్రాన్ని జపించే ముందు సూర్యుడికి అభిముఖంగా నిలబడాలి. అలాగే సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం సమర్పించి ప్రతి మంత్రాన్ని మీకే మంత్రం అవసరమో దానిని 11 సార్లు జపించటం మర్చిపోవద్దు. ఎనిమిదవ మంత్రం ఓం మరీచి నమః. ఈ మంత్రాన్ని పఠించటం ద్వారా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఎలాంటి వ్యాధులు దరిచేరవు. తొమ్మిదవ మంత్రం ఓం ఆదిత్య నమః.
ఈ మంత్రాన్ని పఠించటం వల్ల తెలివితేటలు మెరుగుపడి అతి తెలివితేటలు తగ్గి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. 10వ మంత్రం ఓం సావిత్రే నమః. ఈ మంత్రాన్ని పఠించటం వల్ల వ్యక్తికి గౌరవం పెరుగుతుంది. దీనితో పాటు సూర్య భగవానుని ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా మనిషికి ఊహాశక్తి కూడా పెరుగుతుంది. స్త్రీలలో ముత్తైదు భాగ్యం నానాటికి పెరుగుతుంది. 11వ మంత్రం ఓం అర్కే నమః. మీరు వేదాల రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటే ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అంతేకాకుండా ఈ మంత్రాన్ని పఠించటం వల్ల మనసు దృఢంగా మారుతుంది. జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. 12వ మంత్రం ఓం భాస్కరాయై నమః. ఈ మంత్రాన్ని పఠించటం ద్వారా శరీరం లోపల మరియు బాహ్యంగా శుభ్రంగా ఉంటుంది. అదే సమయంలో మనసు కూడా సంతోషంగా ఉంటుంది. ఉచ్చారణలో తప్పులు, మనసు నిలకడ లేకపోవటం, మాట దురుసుతనం లాంటివి తగ్గి మనసు శరీరం ప్రశాంతంగా ఉంటాయి. కోపతాపాలు తగ్గి సూర్యభగవానుడి అనుగ్రహం పొందటానికి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆర్ఘ్యాన్ని సమర్పించండి. ప్రతిరోజు సాధ్యం కాకపోతే ప్రతి ఆదివారం అయినా సరే ఆర్ఘ్యం సమర్పించండి. ఆర్ఘ్యం అంటే ఏదో పెద్ద ఘనకార్యం అనుకోవద్దు. మీరు ఉండే ఇళ్లల్లోనే బాల్కనీలో కానివ్వండి, డాబా పైన టెర్రస్సులు ఉంటాయి, అక్కడికి వెళ్ళైనా సరే ఒక చెంబుడు నీళ్లు తీసుకొని వెళ్ళి సూర్యభగవానుడికి చేతిలో ఎర్రటి అక్షింతలు కాసిని తీసుకుని మీరు వారికి నమస్కరించి మీరు ఆ ఆర్ఘ్యాన్ని చేతిలో అక్షింతలతో సహా ఆ జలాన్ని దేవుడికి సమర్పించండి. ప్రత్యక్ష దేవుడు సూర్యభగవానుడు. ఆ తర్వాత సూర్యభగవానునికి నమస్కారం సమర్పించి ఆయనకి ఎదురుగా నుంచొని మీరు ఈ మంత్రాలలో ఏదైనా ఒకటి జపించండి. ప్రతిరోజు చెయ్యండి. దీనివల్ల మీ జీవితాల్లో చాలా మార్పులు వస్తాయి. ఇది ఆనందం, శ్రేయస్సు మరియు మంచి ఆరోగ్యాన్ని, అన్యోన్య దాంపత్యాన్ని, చక్కటి కుటుంబాన్ని ఇస్తుంది. మీ మనసుని, ఆర్థిక పరిస్థితుల్ని నిలకడ చేసి మీ జీవితాన్ని పూలబాట చేస్తుందని మర్చిపోవద్దు. వీడియో చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.